Welcome to TV8 Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం నియోజకవర్గంలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పెట్ల Uma Sankar Ganesh ప్రచారాన్ని మరింత జోరు పెంచారు. దీంతోపాటు ఈరోజు విలేకరులతో మాట్లాడుతూ మున్సిపాలిటీలోనే 10,000 మెజార్టీ వస్తుందని ఘంటాపథంగా చెప్పారు. ఈరోజు శారదానగర్లోని కౌన్సిలర్ వీరమాచినేని జగదీశ్వరి చిన్ని వార్డులో ప్రచారానికి ఆయన వచ్చారు. ఈ సందర్భంగా ఈ వార్డులోనే సుమారు 2 కోట్ల రూపాయలు పెట్టి అభివృద్ధి పనులు చేపట్టడం జరిగిందన్నారు. 2 ట్రాన్స్ఫార్మర్లు, పలు సిమెంట్ రోడ్లు వేయడం జరిగిందన్నారు. ఈ వార్డులో గత 40 సంవత్సరాలుగా చేయలేని పనులు తాము వచ్చిన తర్వాత మాత్రమే చేశామని, వార్డులో ఉన్న ప్రజలు, ఉద్యోగస్తులు, చదువుకున్న వారు అంతా తమను గుర్తించారని, ఇంత భారీగా తమకు స్పందన చూపించడాన్ని బట్టే ఇది అర్థమవుతోందని ఆయన తెలియజేశారు. కార్యక్రమంలో ఆయనతో పాటు చింతకాయల సన్యాసపాత్రుడు డాక్టర్ లక్ష్మీకాంత్, అదేవిధంగా చింతకాయల దొరబాబు, వైస్ చైర్మన్లు, మాజీ వైస్ చైర్మన్లు, అదేవిధంగా రాష్ట్ర స్థాయి నాయకులు, జిల్లా స్థాయి నాయకులు, కౌన్సిలర్లు, ఎమ్మెల్యే సోదరుడు సాయిరాం శంకరు తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు. దీంతోపాటు Karri Ram Gopal, Gowreddy Swaminaidu, youth president Dharmareddy Prasad, temple చైర్మన్లు చెరుకూరు సతీష్, ధర్మరెడ్డి నాగు, అదేవిధంగా Cheetila Ramu, Yadagiri Sesu, Mamidi Srinu, market committee vice chairman Malla Ganesh తదితరులు కూడా ఆయనతో పాటు ఉన్నారు. ఈ సందర్భంగా వార్డులోకి వెళ్ళినప్పుడు ప్రతి ఇంటా కూడా ఆయనకు పూల వర్షాలు కురిపిస్తూ, పూలమాలలు వేస్తూ, మంగళహారతులు ఇస్తూ, మేము మీ వెంట ఉంటాం సార్, మీ పరిపాలన బాగుంది సార్, మీకే ఓటేస్తాం సార్ అంటూ వీరంతా ఇలా ఎదురు చూడడాన్ని బట్టి ఆయన ఎంతో ఆనందించారు. ముఖ్యంగా సన్యాసపాత్రుడు కూడా ప్రతి ఒక్కరిని గడ్డం పట్టుకొని మరీ బతిమలాడుతూ ఈసారి గణేష్ని గెలిపించాలంటూ ఆయన ఎంతో సపోర్ట్నిచ్చారు. ఈ సందర్భంగా వారు విలేకరులతో మాట్లాడుతున్న మాటలు మీకోసం.
నమస్కారం అండి. ఈరోజు నర్సీపట్నం మున్సిపాలిటీకి సంబంధించి మరి 16వ వార్డులో మరి కౌన్సిలర్ జగదీశ్వర్ గారి అధ్యక్షతన ఈ కార్యక్రమం ఇంటింటికి కార్యక్రమం ప్రచార కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. అందులో పెద్దలు సన్యాసిపతి గారు, ఇంకా వైస్ చైర్మన్లు, కౌన్సిలర్స్, ఇన్ఛార్జీలు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. అదే ముఖ్యంగా ఈరోజు చూస్తే ఈ వార్డుకి సంబంధించి 5 సంవత్సరాల కాలంలో సుమారుగా 2 కోట్ల రూపాయలతో సీసీ రోడ్డు కూడా వేయడం జరిగింది. ఎంపీ గారి నిధుల నుంచి కానీ, ముఖ్యంగా మన ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు గ్రాంట్ ఇచ్చారో ప్రతి సచివాలయానికి 50 లక్షల రూపాయలు మరి ప్రతి సచివాలయానికి కూడా ఇవ్వడం జరిగింది. అంటే సుమారుగా నర్సీపట్నం మున్సిపాలిటీలో ఈ మధ్యకాలంలో సుమారుగా 12 కోట్ల వరకు కూడా మరి రోడ్లు ఇవ్వడం జరిగింది. అంటే గత తెలుగుదేశం పాలన కంటే అత్యధిక రోడ్లు మన మున్సిపాలిటీలో బ్రహ్మాండంగా వేసుకున్నాం నిజంగా. అందుకని ఈ రోజు ఏ గ్రామం అది ఏ వార్డుకి వెళ్ళినా సరే ప్రతి వారు కూడా మీరు ఎంత ఆనందపడుతున్నారు. ఎందుకంటే గతంలో 20-30 సంవత్సరాల నుంచి కూడా మాకు రోడ్లు లేవు, మీరు వచ్చిన తర్వాత రోడ్లు వేసారని చెప్పి ప్రజలందరితో నిజంగా మాకు చాలా ఆనందంగా ఉంది. అందుకనే మా ఈ రోజు ఏ వార్డుకి వెళ్ళినా సరే ప్రజలందరూ కూడా మాకు గౌరవంగా మమ్మల్ని అందరినీ కూడా మా తాలూకా ఆశీస్సులు ఇవ్వాలని చెప్పి మేము కోరినప్పుడు మరి బ్రహ్మాండంగా అందరూ కూడా హారతులు తెస్తున్నారంటే చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మేము చేసిన పనికి గుర్తింపు వచ్చిందని చెప్పి సందర్భంగా తెలియపరుస్తుంది. అందుకనే ఈ రోజు నర్సీపట్నం మున్సిపాలిటీ స్టార్ట్ అయిన దాని నుంచి కూడా పెద్ద సన్యాసిపతి గారు ఇంకా పెద్దలందరూ కూడా బ్రహ్మాండంగా ప్రతి వార్డులు తిరిగినప్పుడు ఎక్కువ మంది మరి 100కి 90% మంది మహిళలందరూ కూడా హారతలు ఇస్తున్నారంటే దానికి కారణం ఏంటంటే కేవలం జగనన్న పథకాల ద్వారా ఉంది. అందుకనే రేపు జరగబోయే ఎన్నికల్లో కేవలం ఒక మున్సిపాలిటీలోనే సుమారుగా 10,000 పైగా మరి మెజార్టీ వస్తుందని చెప్పి మాకు నమ్మకం ఉంది. ఎందుకంటే మేము చేసిన పనులు కానీ ఆ విధంగా ఉంది. ముఖ్యంగా 30 ఫీట్ రోడ్లోని అక్కడ రోడ్లు కానీ, అలాగే రోడ్డు వైండింగ్ సంబంధించి మేము తలపెట్టిన రోడ్డు వైండింగ్ కూడా అందరూ కూడా హర్షిస్తున్నారు. ఎందుకంటే ఏదైతే మేము అనుకున్నామో కొన్ని అడ్డంకుల వల్ల, కోర్టు అడ్డంకుల వల్ల అయినాయి తప్ప లేదా అంత బ్రహ్మాండంగా ఉండేది. వారందరితో కూడా రేపు రాబోయే రోజులు కూడా చేస్తాం. ఈ విధంగా ప్రతి వార్డులను కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేస్తాం. సంక్షేమ పథకాలంటే మీకు చెప్పనవసరం లేదు, ప్రతి ఒక్కరికి కూడా ఇచ్చాం. మరి ఏదైనా కూడా ఎంతో చెప్పినట్టుగానే కేవలం మున్సిపాలిటీలోనే మంచి మెజార్టీతో మేము గెలుస్తాం. టోటల్ గా 30,000 పైగా మెజార్టీ గెలుస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. జై జగన్, నమస్కారం.
అయ్యా ఫోటోలు ఎందుకు?